Friends, welcome to TheekDev. ఇప్పుడు మీకు ఒక వన్ థర్టీ ఇయర్స్ పాత manduva illu చూపిస్తాను. పదండి, రండి రండి. ఇది మెయిన్ ఎంట్రన్స్, రండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. అలా ఫ్రెండ్స్, ఈ అరుగులు చూసారా? ఈ స్తంభం చూసారా? ఈ స్తంభాన్ని పెట్టుకుని మేము ఆడుకోతాం. ఇక్కడ మా తాతలు కూర్చొని ముచ్చట్లు పెట్టుకోతాం. ఇప్పుడు ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళొచ్చు, రండి. ఇప్పుడు మండువా చూపిస్తాను, రండి. ఈ గడప చూసారు ఫ్రెండ్స్, ఎంత పెద్దది ఉందో. ఈ డోర్ చూడండి ఎంత పెద్దదో. పదండి, మా ఇంట్లో కూడా వేయించుకొని ట్రై చేస్తాం. తిను మా అమ్మమ్మ అయి చెప్పు.
హాయ్.
ఇచ్చారు అక్కడ ఉంటారు, అచ్చారు అక్కడ ఉంటారు, ఇక్కడ మా అమ్మమ్మ ఉంటారు. పైన స్టోర్ చేసుకుంటారని. ఈ పర్క్ కుర్చీ చూసారా? ఇది కూడా మాకు చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చినా ఇక్కడ కూర్చోతాం. ఫ్రెండ్స్, ఆ దూలాలు చూసారా ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో. ఇంకో చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఇది చూసారా, పూర్వకాలంలో ఇలాగ గేమ్ ఆడుకున్నాక ఇలా కట్టిస్తారంట. ఇదేంటో తెలుసా? అష్టాష్టమ్మ. ఇదేమో పెద్దది, ఇదేమో చిన్నది.
ఎలా వర్షం వస్తుంది, ఇంకా మనం రోజు ఆడుకుంటాం.
చూసారు ఫ్రెండ్స్, నేను వర్షం వచ్చినప్పుడు వర్షం వచ్చినప్పుడు పడింది ఎంజాయ్ చేయడానికి యూ, అందుకే ఇలా పెట్టించుకున్నారు.
ఇంకా పెద్దమ్మ.
ఫ్రెండ్స్, వన్ థర్టీ ఇయర్స్ అని అనుకున్నాను, కానీ వన్ ఫిఫ్టీ ఇయర్స్ అంట. ఆ ఫొటోస్ ఇద్దరు ఎవరో అమ్మమ్మ చెప్తుంది ఇప్పుడు. ఆయన ఎవరు అమ్మమ్మ, ఆయన ఎవరు అమ్మమ్మ?
ఆ ఫొటోస్ ఈ ఇంటి పెద్దలు ఆయన పాపారావు గారు, ఈయన రామారావు గారు, ఇద్దరు అన్నదమ్ములు.
ఆహా, ఓకే.
ఈయన ఈ తాతగారు, ఈ ఇద్దరు తాతగారుల తండ్రి కట్టించారండి ఇల్లు.
ఆహా
అర్థమైందా?
ఫ్రెండ్స్, ఇది చూసారా పాతకాలం లాకరు. పైకి ఎక్కినాక ఇప్పుడు నాకు చాలా ఇష్టం. పైకి ఎక్కినాక చెప్పు.
వీళ్ళిద్దరూ మాకు తాతగారులు అవుతారు.
వీళ్ళిద్దరు వాళ్ళ తాతగారు అవుతారంట అమ్మమ్మ. ఇప్పుడు పైకి ఎక్కినాక ఒకటి చూపిస్తాను, నిచ్చిన నేను ఎక్కుతాను చూడండి, నన్ను చూసి నేర్చుకోండి. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ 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 ఏమన్నా పెట్టుకోవచ్చు, ఇక్కడ ఏమో ఏమన్నా పెట్టుకోవచ్చు. పైకి ఎక్కాను నేను, పది కిందకి వెళ్ళిపోవచ్చు. ఇలా ఉండి రండి
అని ఏం చేస్తున్నావు?
ఆగు, ఇది కూడా
రండి రా వచ్చింది.
ఆ?
ఇది ఒక రూమ్ అన్నమాట.
ఆ ఫోన్ వినపడుతుంది కానీ ఇప్పుడు వినపడుతుంది.
ఇప్పుడు వినపడదా?
రండి, ఇది ఒక గడప అని దానికి గడప ఉంటుంది పాతకాలం.
ఫోన్ వినపడుతుంది.
తలుపు చూసారా ఫ్రెండ్స్ ఎంత స్ట్రాంగ్ ఉందో, కొట్టారనుకో ఊడిపోయింది అనుకో మళ్ళీ అంత. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయినా గడియం ఇంకా అలాగే ఉంది చూడండి ఎంత బాగుందో. ఇది ఒక రూము ఇక్కడ, ఇది ఒక రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చినప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు పడుకోతారు ఇక్కడ కూడా. ఇదంతా ఒక manduva illu, పెంకుల ఇల్లు. పెంకుల ఇల్లు చాలా కూల్ గా ఉంటది అనమాట. చూసారా ఫ్రెండ్స్ పాతకాలం స్విచ్ బోర్డులు. ఇప్పుడు మనం ఇంకో రూమ్కి వెళ్ళొచ్చు. ఇది ఒక రూము, ఇది పాతకాలం కబోర్డ్స్. అక్కడ చూసారా ఫోటో, పాతకా పాతనప్పుడు మా తాత అమ్మమ్మ అలాగ ఉంటారు అన్నమాట. చూడండి జూమ్ చేయండి అమ్మ. ఇప్పుడు ఎంగేజ్ అప్పుడు మా తాత అమ్మమ్మ అలా ఉంటారు, ఇప్పుడు మారిపోయారు చాలా. ఇదేమో పాతకాలం కబోర్డు. ఇప్పుడు మనం ఇంకో రూమ్కి వెళ్ళొచ్చు పదండి. అలాగ ఉంటుంది అనమాట. ఇదేమో ఇంకో ఇంకో రూము. అంటే ఇక్కడ పడుకోనాక కాదు, పడుకోనాక కాదు, ఇక్కడ ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక పూర్వకాలం లాకర్. మీకు ఇంకోటి చూపిస్తాను, ఇలా రండి. ఇది ఒక స్టోరేజ్, పూర్వకాలం స్టోరేజ్ ఇలాగ ఉంటది. లోపలికి రండి. చూసారా ఫ్రెండ్స్, ఇది పూర్వకాలం స్టోరేజ్. పైన చూడండి పెంకిల్, ఇదేమో సింక్. ఇంకో చూడండి పూర్వకాలం కిచెన్స్ కింద పెట్టుకోనాకి ఉంది చూడండి, కబోర్డ్స్ స్టోర్ చేసుకోనాకి. ఇక్కడ ఇంత ముందు అక్కడ ఉంటారు కదా వంట చేసుకోనాకి, మరి పెంకు పెంకు చల్లగా ఉంటది ఇక్కడ వంట చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి అదండి. ఇటువైపు మళ్ళీ అక్కడ గార్డెన్ ఉంటుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ ఒక గార్డెన్ ఉంటుంది, ఆ డోర్ లో మీకు చూపిస్తా. ఇదంతా ఇక్కడ చల్లగా ఆడుకోవచ్చు, పిల్లలు ఎవరైనా వచ్చినా హాయిగా కూర్చుని ముచ్చట్లు పెట్టుకోవచ్చు, సోది పెట్టుకోవచ్చు, సోది పెట్టుకున్న వాళ్ళు. ఇలా రండి. ఇదంతా మట్టి ఉన్నది. తాత పార్టిషన్ వేపించి కింద అది వేపి సిమెంట్ వేపించేసి పార్టిషన్ వేపించి ఇక్కడ గార్డెన్ పెంచాడు. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రండి గార్డెన్ తిరిగి చూపిస్తాను. ఇంకొక చెట్టు చూపిస్తాను, పైనాపిల్. అదిగో పైనాపిల్ చిన్నది అక్కడ కనిపిస్తుంది పైనాపిల్. అదేమో బనానా ట్రీ అక్కడ. అక్కడ పైన చూడండి కొబ్బరికాయల చెట్టు. రండి మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ స్టోర్ రూమ్స్ ఉంటాయి చూసారు ఫ్రెండ్స్. ఇది పాతకాలం జంచుకునింది, ఇది వాడట్లేదని మా తాత చూడు ఐడియా వచ్చి దాంట్లో మొక్క వేసాడు. ఇలా రండి ఇంకోటి చూపిస్తాను. ఇంకో స్టోర్ రూము, అది ఇప్పుడు అన్నకి మనకి లాక్ లేదు.
వాష్రూమ్ ఫ్రెండ్స్, ఆ రూమ్ కి వాష్రూమ్ వస్తే వెళ్ళడానికి. ఇప్పుడు రండి, ఇటు వచ్చి ఆడుకోవచ్చు. ఇటు గార్డెన్ ఉంటుంది. వాటర్ నింతే వేస్ట్ అవ్వకుండా అక్కడ టబ్ పెట్టారు. రుణే ఇదిగోండి ఫ్రెండ్స్, పైనాపిల్ మొక్క చూపించాను. కాయ కాయ ఉంది వచ్చింది, తాత కోసాడు. రండి, ఇది ఆలు, ఇది ఆలు. పైన చూడండి ఫ్రెండ్స్ పెంకులు. ఇప్పుడు మీకు ఇంకోటి చూపిస్తాను. స్నాక్స్ స్టోర్ చేసుకోవడానికి మనకి ఎలాగుంటుంది, కబోర్డ్స్ గా మామూలుగా ఉంటుంది. ఇది ఇలా పాతకాలం, ఇది ఇలా పాతకాలంగా డోర్స్ ఇలాగ ఉన్నాయి. ఈ డోర్స్ దాంట్లో స్నాక్స్ అన్ని ఉంటాయి. ఇంకో స్నాక్స్ బాక్స్ అన్ని స్టోర్ చేసుకోతారు. కూరగాయ కొన్ని ఉల్లిపాయలు అలాంటివి చూడండి. ఇటు జల్లించుకోతారు కదా అని అవి కూడా ఉన్నాయి పాతయి. ఇక్కడ అంతా పెడతారు. చాట స్నాక్స్ అన్ని ఈ కబోర్డ్స్ లో పెట్టుకోతారు పాతకాలం. రండి ఇప్పుడు బెడ్రూమ్ చూపిస్తా. ఇది చూడండి పాతకాలం టీవీ స్టా స్టాండ్ చూడండి, కబోర్డ్స్ వచ్చినాయి దీనికి. రండి ఇంకోటి పాతకాలం కబోర్డ్స్, దీంట్లో టాబ్లెట్స్ లాంటివి ఏమన్నా కావాలంటే టాబ్లెట్స్. ఇంకో చూడండి టాబ్లెట్స్ అన్ని ఉంటాయి దీంట్లో. వెయిట్ మిషన్ చూడండి. ఆ పెంకులు చూసారా, పెంకులు. ఇప్పుడు రండి రూమ్. ఈ డోర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ డోర్ నాకు చాలా ఇష్టం. ఇలా ఆడుకోవచ్చు కూడా ఫ్రెండ్స్. ఇలా వేసుకుని ఇలా ఫన్గా ఉంటుంది. లాక్ వేసుకుంటే రాదు, ఇంకా చాలా స్ట్రాంగ్ ఇది. ఈ డోర్ చూడండి. ఇప్పుడు రండి, welcome to bedroom. పైన చూడండి ఇక్కడ కూడా పెంకులు పెంకులు ఉంటాయి, గోళాలు. మళ్ళీ మీకు ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా రండి అమ్మా, కెమెరామ్యాన్ గో there series. ఇలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఆడుకోనాక నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఇలా బ్యాలెన్స్ చేయనాక చూస్తాను. ఇలాగ ఆడుకోతాను నేను, మళ్ళీ ఇలా వేసుకుని ఆడుకోతాను. ఇది బాగుంటది చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒకసారి అవుతుంది బ్యాలెన్స్, ఇంకా అయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ నీకు ఒకటి చూపిస్తాను, ఇలా రండి. చూడండి ఫ్రెండ్స్, కిచ్చుడు రాధ. మా మామ డ్రా చేశాడు. మా మామకి నా అంత వేసింది, చాలా పిచ్చి డ్రాయింగ్ అంతే. చూడండి ఫ్రెండ్స్, పాతకాలని యాంగిల్. మా మామకి చాలా బుర్ర ఎక్కువైపోయి దీనికి తాళం తెగిచ్చుకుంది. మీకు ఒకటి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, బెల్ ఎవరైనా బయట పెట్టుకోతారు కదా, బయట ఉంది బెల్, ఇంట్లో కూడా బెల్ కొట్టుకోవచ్చు మనం బోర్ కొట్టినప్పుడు.
ఆ బెల్ చూసేదా, పాతకాలం బెల్ చూడండి ఫ్రెండ్స్. బయట కూడా స్విచ్ ఉంటది. మనకి బోన్ కొట్టినప్పుడు ఇలాగ ఇలా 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 కొడతాం. ఇలాగెళ్తే ఇటు కూడా దారి ఉంది. దేనికి అనుకున్నా మీరు గెస్ట్ చేయండి. ఇలాగ వెళ్తే మండువాకి వెళ్ళిపోతాం. ఇలా ఇక్కడ నుంచి వెళ్ళిపోతే తిరిగి అలా అక్కర్లేదు, మండువాగా వెళ్ళిపోతాం. ఇందాక చూపించాను కదా మీకు, అదే ఇది. పాతకాలం సోఫా బాగుంటుంది ఫ్రెండ్స్. పదండి ఇప్పుడు మీకు ఇంకో రూమ్ తీసుకెళ్తాను రండి. ఇంకో రూమ్ కూడా ఇలాగే వెళ్ళిపోవచ్చు, దారి ఇదే, దారి ఇదే ఫ్రెండ్స్. మండువా నుంచి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇంకో రూము. అది చూసారా, అలా తాతగారు కట్టించారు ఇది. ఇది చూడండి, పాతకాలం బీరువా, పాతకాలం చెక్కతో చేపించారు. దీనికి మిర్రర్ కూడా ఉంది. ఇదేమో దేవుడి గుడి చూడండి, చూడండి దాంట్లో పాతకాలం కబోర్డ్స్. ఇదేమో పాతకాలం కబోర్డ్స్. ఇది కూడా చూడండి, ప్లేట్స్ అన్ని ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, పాతకాలం కిచెన్. ఇది ఫ్రిడ్జ్, ఇది గ్రైండర్, అది కబోర్డ్. పాతకాలం కబోర్డ్ మూసేయాలన్నమాట, లేకపోతే పురుగులు అయిపోతాయి. పైన ఫ్యాన్ తిరుగుతుంది. ఆ బద్దం చూడండి, అక్కడ పాలు కాసుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది రుబ్బులోరు, ఇలా రుబ్బుకోవాలన్నమాట. సందకాయలు ఫ్రెండ్స్, దీంట్లో మసాలా అన్ని చేస్తారంట. ఇదేమో నాకు పేరు తెలియదు కానీ దీంట్లో ఎల్లిపాయ వేసి డపా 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 అని కొడేస్తారు. మా అమ్మ ఇప్పుడు కూడా ఏ యూజ్ చేస్తుంది. Okay bye friends, bye friends. Video నచ్చిందంటే please like and subscribe. Like see you in the next video. Bye bye.